అంటారు. లలితా సహస్రనామాలు చదివారు కానీ లలితాదేవి యొక్క తత్వమును ఎవరైనా తెలుసుకున్నారా? ఆ సహస్రనామముల యొక్క అర్థము తెలుసుకునే పని ఎప్పుడైనా ముందుకు పెట్టారా? ఆ అమ్మవారు ఏమేం చెప్పిందో దాని ప్రకారంగా మనం ముందుకు వెళ్ళామా? ఆ అమ్మవారి గొప్పతనం ఏంటో తెలుసా? కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. ఆ అమ్మవారి యొక్క కరాంగుళి చేతికున్నటువంటి 10 వేళ్లలో ఉన్నటువంటి గోళ్ల నుంచే నారాయణుడి యొక్క దశావతారాలు వచ్చాయట. అంత గొప్పదైనటువంటిది ఆ తల్లి. ఇలా అనేక మాటలు లలితా సహస్రనామాలలో ఉన్నాయి. అవన్నీ తెలుసుకునే ప్రయత్నం మనం ఎప్పుడైనా చేశామా? మరి తెలుసుకోకపోతే ఎన్ని వందల సార్లు పారాయణం చేసి ఏం లాభము? అసలు లలిత అన్న పేరునే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. లలిత అన్న పేరే చాలా చిత్రమైనటువంటి పేరు. మీరు లలిత అని రాయాలని అనుకుంటే ఇప్పుడు నాతో పాటు మీరందరూ మీ మనోపలకము మీద మీ మనస్సునే పలక చేసుకొని నేను రాస్తున్న అక్షరాలను మీ మనస్సు మీద రాయండి. లలిత అన్న పేరు ఎంత చిత్రము మీకే తెలిసిపోతుంది. లలిత అన్న మూడు అక్షరాలు రాయాలి అంటే చూడండి, దీంట్లో మూడున్నాయి అక్షరాలు, లా, లి, తా. ఈ మూడు అక్షరాలను రాయాలి అంటే లా రాయాలంటే ఎట్లా రాస్తారండి? ఒక చిన్న సుడి పెట్టి ఇలా కింద నుండి తీసుకువచ్చి ఇక్కడ ఆపేస్తే అది లా. అలాగే ఒక సుడి తిప్పితే లి, ఆ సుడిని కాస్త పైకి తీసుకువెళ్ళి తలకట్టు పెడితే తా. చూడండి, ఒక్క లాలోనే లలిత అన్న పేరు చూసారా? ఆఖరులో తకారములో పూర్తవుతోంది ఆ అమ్మవారి నామము. ఆ అమ్మవారు కూడా ఏం చెప్తుందో తెలుసా? తకారే తత్వ. తకారము అంటే తత్వము తెలుసుకొని చదవండి అని. నా గురించి తెలుసుకొని చదవండి. ఆ తెలుసుకొని చదవడంలో ఉన్నటువంటి ఆనందము అంతా ఇంతా కాదు. ఈ వేదిక మీద కూర్చొని అయ్యా మహాభక్తులారా, పుట్ట తేనె తీయగా ఉంటుంది అని నేను చెప్పాను అనుకోండి, ఆ వేదిక మీద కూర్చున్న అయ్యగారు తీయగా ఉంటుందని చెప్పారు అన్న మాట చెప్పాడు చెప్పాడు చెప్పాడని మీకు తెలుస్తుంది. మీరు కూడా నాకు చూస్తే అది తీయగా ఉంటుందో ఉప్పుగా ఉంటుందో పూర్తిగా కన్ఫర్మ్ అయిపోతుంది. అలా లలితా సహస్రనామాలు చదివినంతసేపు బాగుంటాయి బాగుంటాయి అని అనిపిస్తుంది. కానీ దానిలో ఉన్న తత్వాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో దానిలో ఉన్న మత్తు గమ్మత్తు తెలుస్తుంది. అలా తత్వమును తెలుసుకోవడమే అయ్యప్ప దీక్షను వేసుకుని అంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ పెద్ద అక్షరాలతో అయ్యప్ప స్వామి ఆలయంలో తత్వమసి అనే రాసి ఉంటుంది. అంటే ఓ మహాభక్తుడా, ఇక్కడ దాకా వచ్చావు, నువ్వు ఏం తెలుసుకొని వచ్చావు? తత్ అహం అసి, నువ్వు నేను వేరు కాదని తెలుసుకొని వచ్చావా? అయ్యప్ప అంటే నువ్వే, నువ్వంటే నేనే అని అయ్యప్ప చెబుతూ అక్కడ తత్వమసి అని రాసి పెట్టాడు. అలా తెలుసుకుంటే భగవంతుడి గురించి మనం తెలుసుకున్నట్టు. అలా అద్భుతమైనటువంటి ఆ లలితోపాఖ్యానాన్ని హయగ్రీవుడు అద్భుతంగా ఈ లోకానికి అందించాడు. మన అందరినీ అద్భుతంగా ఆశీర్వదించాడు ఆ పరమాత్మ. ఇలా ఎన్ని అవతారాలు స్వామి ఎత్తినా అది అంతా లోక కళ్యాణము కొరకే. ఓ పరీక్షిత్ మహారాజా, మత్స్యావతార రూపుడు వేదములను ఉద్భవించిన వాడు, సత్యవ్రత మహర్షికి మునులకు ఆత్మతత్వము బోధించిన వాడు. ఆ శ్రీమన్నారాయణ మూర్తిని ఎవరైతే భక్తితో నమస్కరిస్తారో వాళ్ళకు తప్పనిసరిగా నారాయణుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందయ్యా అని మత్స్యావతార లీలా విశేషములన్నీ తెలియజేశారట. ఇలా చెబుతూ ఉంటే పరీక్షిత్తు మహారాజు యొక్క